గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే తండ్రికి పుట్టినవారు. ఇద్దరు రెండు వేల పంతొమ్మిదిలో కలిసి పనిచేశారు. పనిచేసి ఆవిడ ఎన్నో bye bye Chandrababu bye bye అని ఎన్నో చెప్ చేశారు ప్రచారం. ఇప్పుడు మరి ఏంటో ఏంటో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎటువంటిదంటే, ఇంతకుముందు అంతే విజయం మీదేమో అలా మరిదినేసి కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇచ్చి తీసుకొచ్చి అతని మీద పోటీ చేయించింది. లాస్ట్ కళ్ళు తెరిచి తెలుసుకున్న తర్వాత అతను ఏటయ్యాడు, మళ్ళీ వైసీపీలోకి వచ్చాడు. ఇప్పుడు అతను లేరు కనుక కాలం చేరి లేరు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు షర్మిలను వాడుకుంటున్నారు. షర్మిలను వాడుకొని జగన్ మీదకి పంపి, జగన్ రెడ్డి అంటే మీరు కూడా అదే రెడ్డి, మీ పెళ్ళి అయిన తర్వాత మీ పేరు మారుతుంది, మీ ఇంటి పేరు మారుతుంది, మీ భ మీ భర్త పేరు వస్తుంది. అంతేగాని జగన్ రెడ్డి మీరు కిందటిసారి ఎలా పొగిడారు జగన్ గారిని? మీకు ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో వాళ్ళు ఏంటి, మీరు ఇంతకుముందు ఏమో తెలంగాణలో పనిచేశారు, వెళ్ళారు, తెలంగాణకి తిరిగారు, పార్టీ పెట్టారు, తెలంగాణ బిడ్డని తెలంగాణ, ఇప్పుడు ఆంధ్రాకి వచ్చారు, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు. మీ త మీ అన్నయ్యనే. అది ఒక పార్టీ చెప్పింది చేసింది అని అనకూడదండి. ఎప్పటికైనా బంధువులు అనేవాళ్ళము ఎప్పటికైనా జీవితంలో కలుసుకుంటాం. అవన్నీ అలాంటి మాట్లాడడం, ఎవరో చెప్పారు పార్టీ మనకేదో ఇచ్చిందని మన మనుషుల్లే మనం విమర్శించడం అది పద్ధతి కాదు. నువ్వు ఒక ఆడపిల్లవి, నీ ఆడ ఆడపడుచువి జగన్మోహన్ రెడ్డి గారివి. నువ్వు అలాగ అనడం అంటే అతన్ని అతన్ని విమర్శించినట్టుగా, పార్టీ వాళ్ళు విమర్శించినట్టుగా, పార్టీ ఇది చేసినట్టు ఆ పార్టీ నువ్వు బతికించావు, కొన్నాళ్ళు ఎంతో చేసావు. మళ్ళీ ఇప్పుడు ఏదో ఇష్టం లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీని విమర్శించడం అది పద్ధతి కాదండి మేడం గారు. మీరు ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి గారు, చెల్లైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి నీకంటే పెద్దవాడు, అతను మిగిలించిన బిడ్డతో పుట్టిందని అతన్ని మీరు విమర్శించడం అది మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి శాంతపరుడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతమంది తిడుతున్నారో తెలుసండి. ప్రతి పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేయలేదు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు పని చేయకపోతే ప్రజలు ఎలాగండి? అమ్మఒడి ఎవరిస్తున్నారండి? ఆసరా ఎవరిస్తున్నారండి? ఆటో డ్రైవర్కి డబ్బులు ఎవరిస్తున్నారండి? ఆరోగ్యశ్రీ ఎలాగ జరుగుతుందండి? తర్వాత ఇంత చేసి మెడికల్ క్యాంపులు పెట్టించి ఈది ఈదికి ఇంటింటికి యాభై మందికి వాలంటీర్లు పెట్టించి వాలంటీర్లు ఎవరికి ఏది అందలేదు ఎన్న చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరూ నచ్చరు. ఎందు ఈరోజు లేడీస్కి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈరోజే బటన్ స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇరవై మూడో తారీఖు ఈ రోజున ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏంటి, జగన్మోహన్ రెడ్డి నాయకులు, ఈ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు వెళ్ళిపోతే కాదండి, ప్రజలు ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏమనుకున్నా ఇప్పుడు ఎన్ని పార్టీలు అండి? Congress party, C P M, C P I, Janasena, B J P, Telugu Desam, ఎన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డి ఒక్కడ మీద ఒక్కడ మీద ఒక్కతని మీద ఇంతమంది ఎక్కడెక్కడ కుటుంబాలు తీసుకొచ్చి అందరినీ తీసుకొస్తారు. ఒక జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పక్షాన ప్రజలు ఉన్నారండి. ప్రజలకి ఏం చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకున్నారు కాబట్టి ప్రజలకి వాలంటీర్లు పెట్టించి రెండు లక్షల మందికి, అలాగే సచివాలయాలు పెట్టించారు. ఇంతమందికి ఉద్యోగాలండి. ఎంతమంది మనం చేసే ప్రజల కోసమే అతను చేస్తున్న ప్రజలకంటే ఏవి చేయకూడదు. ఈ ఎల్లో వీడియో ఉంది, ఈరోజు రకానికి పేపర్ పేపర్లో అదే రాయడం. ఎప్పుడు ప్ర మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారు, జగన్మోహన్ రెడ్డి చేశారు అనడమే తప్ప ఒకటి కూడా నిజం రాయరు, నిజం చెప్పరు. అందరినీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ఎవరు ఏ పార్టీ వాడమైనా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి లాగా మట్టుకుంటే వెళ్ళిపోతారు. ఈనాడు పేపరును ఇవన్నీ పేపర్లన్నీ వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తిట్టండి ఇవన్నీ చెప్పడమే తప్ప ఒక మంచి రాయరు. చెడ్డ ఎన్ని చేస్తున్నారండి. ఒకట పిల్లలు చదువుకుంటే ఇంగ్లీష్ మీడియం అంటే ఇప్పుడు ఎంత చదువుకుంటున్నారండి. అదే ఇంకొక టెన్ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూడండి ఎలాగుంటుంది అనేది. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పెట్టి త్రీ త్రీ అండ్ హాఫ్ అయింది. పిల్లలు చిన్నపిల్లలు చదువుకుంటూ అందరూను ఇప్పుడు తర్వాత ఇంకొక ఐదేళ్ళలో ఎలాగుంటుందో తెలుసండి. అందరూ ఉద్యోగాలు ఏదండి, ఎవరికైనా సరే ఏది చదువుకున్నా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ మీడియం. మేము మాలాంటి వాళ్ళు చదువు చదువుకొని తెలుగు చదువుకొని కూడా ఉద్యోగాలు లేకుంటే ఎందుకున్నామండి? ఆ ఇంగ్లీష్ రా.
Please subscribe dot news.